హలో గాయస్, మనం ఈరోజు అయితే Vizag లో ఉన్నటువంటి చిన్న చిన్న వర్క్ షాప్లు ఇవన్నీ చూస్తుంటాం. కానీ ఇక్కడ ఏంటంటే ఏదైనా కానీ తక్కువ ధరకి తక్కువ వస్తువుకి ఏదైనా చిన్న కాస్ట్ అయినా పెద్దదైనా ఇక్కడ చాలా అంటే చాలా తక్కువకు వస్తుంటాయి. ఆ షాప్ ఎక్కడ ఏంటి అనేది మొత్తం లొకేషన్ చెప్తాను. ఈ లొకేషన్ మొత్తం ఇది కాన్వెంట్ నుంచి వచ్చినా అండ్ కాంప్లెక్స్ నుంచి వచ్చినా కానీ 20 రూపీస్ ఛార్జే పడుతుంది ఇక్కడ. దీని లొకేషన్ కంచరపాలెం మెట్ అంటారు. ఇక్కడ ఎదురుగా వచ్చినట్టయితే శ్రీ గణపతి గౌరీశ్వర అనే టెంపుల్ కూడా ఉన్నది. టెంపుల్ పక్కన ఉన్నటువంటి ఈ షాప్కి అయితే సూపర్ బజార్ షాప్కి అయితే వచ్చాం. ఇక్కడ ప్రతిదీ 25 రూపీస్, ప్రతి ఐటెం 25 రూపీస్ అని ఇక్కడ మెన్షన్ చేశారు. మరి లోపలికి వెళ్ళినాక ప్రతిదీ కామెడీగా ఉంటుందా లేకపోతే ఎలా ఉంటుంది అనేది మొత్తం చూద్దాం. 25 రూపీస్ ప్రతి ఐటమ్ అని ఇక్కడ మెన్షన్ చేశారు. అండ్ పక్కన అండ్ 180 రూపీస్ కూడా ఉన్నది. 25 రూపీస్ మనం చూసినాక తర్వాత ఈ 180 షాప్ కూడా చూడడానికి ట్రై చేద్దాం. సో మనం ఇప్పుడు లోపలికి వెళ్ళి ఏ ఐటమ్ ఉన్నాయో అనేది చూద్దాం. గణపతి టెంపుల్ పక్కన ఉన్నటువంటి ఈ సూపర్ బజార్కి వచ్చిన ఏదైనా 25 రూపీస్, ఇది 25 రూపీస్, ఇది 180, అదే డ్రెస్ మోడల్స్. ఇప్పుడు మనం 25 రూపీస్కి అయితే ప్రతి ఐటెం 20 రూపీస్ షాప్కి అయితే వచ్చిన ఇక్కడ ఏ ఐటమ్స్ ఏమున్నాయి అనేది చూద్దాం.
Welcome to Visakhapatnam super Bazaar 25 rupees market.
Okay, thank you. And ప్రతి ఐటెం ఇక్కడ 25 అని మెన్షన్ చేస్తున్నారు. ప్రతి ఐటెం 25 రూపీస్ అయినా లేకపోతే చేంజెస్ ఏమైనా ఉంటాయండి?
ఏమీ చేంజెస్ ఉండవండి. ప్రతి ఒక్క వస్తువు, ఒక వస్తువు 25 రూపాయలు. One piece 25 rupees my market.
ఏదైనా కానీ
ఎనీ వస్తువు, aluminium, steel, metal, any plastic or all items, flower vase decoration or పింగాణి cups, ఎన్ని ఐటమ్లైనా 25 రూపాయలు మాత్రమే.
okay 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 ఓకే, ప్రతి ఐటెం ఇక్కడ 25 రూపీస్ అంటున్నారు. ఇక లోపలికి వెళ్ళినాక ఏ ఐటమ్స్ ఉన్నాయి అనేది మనం మొత్తం చూద్దాం. మనం ఏదే
ఇతర రాష్ట్రాలు ఒరిస్సా, ఇటు పాడేరు, అరకు ఆ ఏరియా నుండి కూడా వస్తున్నారు.
ఒరిస్సా, పాడేరు, అరకు వీళ్ళందరూ ఈ ఏరియాలు కూడా వస్తుంటారట. అండ్ మనం ఒకవేళ మన పెద్ద బ్యాగ్ కానీ ఏదైనా క్యారేజ్ మనం తెచ్చినట్టయితే మనం లోపలికి మనం పట్టి తిప్పలేను అనుకుంటే మనం ఇక్కడ పెట్టేయవచ్చు.
సార్, మేడం, మేడం, బ్యాగ్లో క్యాష్
ఓకే, మనం ఇక్కడ ఏవైనా బ్యాగ్స్ క్యారీ చేసుకోవచ్చు. అండ్ వీటికి సేఫ్టీ అని ఇక్కడ చెప్తున్నారు. మనకి బ్యాగ్స్కి ఏమి
మీ బ్యాగ్కి టోకెన్ వేస్తాం. టోకెన్ వేసిన తర్వాత మీ బ్యాగ్ మా సెక్యూరిటీలో ఉంటుంది.
ఓకే ఓకే, టోకెన్తో సహా మనకి మెసేజ్ చేస్తున్నారు.
మీకు ఒక టోకెన్ ఇస్తాం.
సో ఈ స్పెషాలిటీ అయితే పర్లేదు, మనకి బ్యాగ్ ఫుల్ సేఫ్టీ అని చెప్పుకోవచ్చు. మనకి 17 టోకెన్.
ఎలా ఉన్నాయి పొజిషన్?
అండ్ ఇక్కడికి వచ్చినట్టయితే మనకి ఇక్కడ స్టార్టింగ్ లో జగ్గులు ఇవన్నీ మనకి మగ్స్ కావచ్చు. అండ్ మనకి ఇంటికి కావాల్సిన వస్తువు సామాన్లు ఇవన్నీ ఇక్కడ మెన్షన్ చేశారు. ఇక ఇటుపక్క పెట్స్ ఉన్నాయి. అండ్ లోపలికి వచ్చినట్టయితే ఇది బెల్ట్స్, స్టీల్స్, కప్స్. అండ్ ఇటుపక్క చూసుకున్నట్టయితే టీ కప్స్, మనం ఏవైనా మనం మార్నింగ్ టైంలో tea cups and cups, jugs కావచ్చు, ఏదైనా పాతికే. అండ్ నిజంగా చాలా అంటే చాలా బెస్ట్ అని చెప్పి స్టీల్స్, మగ్స్. పర్లేదు, మరీ స్ట్రాంగ్ అయితే లేదు. ఒకవేళ పడిందంటే పోద్ది, కానీ 25 రూపాయలే. అంటే ప్రతి ఐటమ్ 25 రూపాయలే అని ఉన్నది, కానీ ఇలా డజన్గా ఉన్నదాని కాదు. అంటే ఒక్క ఐటమ్ 25 రూపాయలు లెక్క అనమాట. మనం ఇంట్లో ఏమైనా బాక్సులు పెట్టుకోవడానికి కూడా పెట్టుకోవచ్చు. అండ్ ఇక్కడ మనకి బాక్సులు తీసుకు అంటే ఇక్కడ వచ్చేటటువంటి వాళ్ళకి కూడా ఎంటర్టైన్మెంట్ గా ఉండడానికని ఇక్కడ సాంగ్స్ కూడా ప్లే చేశారు. అంటే వాళ్ళకి సాంగ్స్ వింటూ వాళ్ళు ఇంట్రెస్ట్ గా ఇక్కడ ఏదైనా కానీ గడప టైం స్పెండ్ చేయడానికి అనమాట ఇక్కడ పెట్టడం అయితే జరిగింది. సాంగ్స్ కూడా ప్లే చేశారు. దాని కారణంగా ఇక్కడ స్పెండ్ చేసేటటువంటి వాళ్ళకి ఇక్కడ ఫ్రీగా వాళ్ళకి టైం కూడా తెలియనట్టుగా ఇక్కడ ఇవైతే సాంగ్స్ అయితే ప్లే చేయడం అయితే జరిగింది. చూసారా, చాలా అంటే చాలా బ్యూటిఫుల్. ఇంకా మొత్తం ఇక్కడ ఏమేమి ఉన్నాయి అనేది కూడా మొత్తం చూద్దాం.
స్పూన్స్, సోప్స్, క్లీనర్స్ అండ్ చిన్న పిల్లలకైతే బ్యాట్స్, ఇలా చాలా అంటే చాలా ఉన్నాయి. ఇది ఏమొచ్చి ఏం చేసుకుంటా అంటే ఎత్తులో ఎత్తుకుంటావు కదా అవే అనుకుంటాయి, కానీ 25 రూపాయలే ఇది కూడా. ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఐటమ్ 25 రూపాయలే. ఇదైనా 25. ఇదేదో కొద్దిగా స్ట్రాంగ్ ఉంది కానీ పర్లేదు, ఇది మాత్రం బిల్డ్ క్వాలిటీ 25 రూపాయలే. కుక్కర్లో యూజ్ చేస్తారు. ఎస్, వర్త్ అని చెప్పుకోవచ్చు 25 రూపాయలకి. మీరు ఇక్కడికి వచ్చినప్పుడు ఎప్పుడైనా ఈ షాప్కి వచ్చి విజిట్ అవ్వండి. ఈ లైన్కి చూసుకున్నట్టయితే ఇక్కడ చైన్స్ అని ఉన్నది, లేడీస్కి జెంట్స్కి, కానీ ఏదైనా 25 25 Rupees ఏదైనా కానీ ఏది కొనుక్కోవాలన్నా 25. ఏదో చాక్లెట్ లాగా ఉన్నాయి, ఇది 25. ఎలక బొమ్మలు ఇక్కడ కిడ్స్కి సంబంధించినవి కూడా ఉన్నాయి కిడ్స్కి. అండ్ మనం స్టైలిష్గా కిడ్స్కి అయితే ఇంకా బెస్ట్ అనుకుంటా. ఇలా రింగ్ రింగ్ తిరుగుతుందేమో, కానీ ఇక్కడ లేదు, కానీ 25 ఇక్కడ ఉన్నట్టుంది. కొద్దిగా స్ట్రాంగ్ ఉంది, కొంచెం బెటర్ చూసుకొని తీసుకుంటే బెస్ట్, కానీ 25.
ఏవైనా 25 అండి. 25 రూపాయలకి ఇక్కడ ఉన్నటువంటి వస్తువులకి నిజంగా చాలా అంటే చాలా వర్త్ అని చెప్పుకోవచ్చు. సో గైస్, మీరు ఇక్కడికి వచ్చినట్టయితే, Vizag వచ్చినట్టయితే ఖచ్చితంగా ఒకసారి ఇక్కడికి వచ్చి విజిట్ అవ్వండి. ఇక్కడ ఏదైనా కానీ 25 రూపాయలే, చిన్నదైనా పెద్దదైనా మనకి బెస్ట్ అని చెప్పుకోవచ్చు. ఏదైనా 25 రూపీసే, ప్రతి వస్తువు 25 రూపీసే. కంచరపాలెం మెట్టు కంచరపాలెం అని అడగండి, కాంప్లెక్స్ నుంచి అయినా లేకపోతే కాన్వెంట్ నుంచి అయినా రైల్వే స్టేషన్ నుంచి అయినా, రైల్వే స్టేషన్ నుంచి అయినా ఏదైనా మీకు 20 రూపీస్ 10 రూపీస్ ఛార్జ్ చేస్తారు. ఆటో అయినా కానీ బస్ అయినా కానీ మీరు ఇక్కడికి వచ్చుకొని ఇలా డబ్బులు కనుక ఆడించుకొని మీరు ఎంజాయ్ చేయవచ్చు. ఇది కెట్టలా కనిపిస్తుంది కానీ ఇది కూడా 25 రూపాయలే కెట్ట. డబ్బులు అనుకుంటున్నారు. ఏదైనా 25 రూపాయలే, 100, 200, 500. ఇవి నిజంగా డబ్బులు అయితే ఇంకా ఏదైనా 25 రూపాయలే. బాగున్నాయి వస్తువులు. గాయస్, ఈ షాప్ మీరు ఒకసారి విజిట్ అవ్వండి. ప్రతి వస్తువు 25 రూపాయలే. వినడానికి కొంచెం కామెడీగా ఉన్నా కానీ ఇది రైటే. ప్రతి వస్తువు 25 రూపీసే. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అండ్ చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ బెల్ ఐకాన్ మాత్రం ఆల్ ఆప్షన్లో సెలెక్ట్ చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు అండ్ బెల్ ఐకాన్ మాత్రం ఆల్ ఆప్షన్లో సెలెక్ట్ చేసుకోవట్లేదు. ఆల్ ఆప్షన్లో సెలెక్ట్ చేసుకుని చూస్తే మీకు ప్రతి ప్రతి వీడియో మీకు వస్తుంది, లేకపోతే రాదు. అక్కడ దాకా అయితే చూస్తాం. ఇంకా ఇటుపక్క ఏమొచ్చి చిన్నపిల్లలకి కావాల్సిన అనమాట. చిన్నపిల్లలకి దేవుడి ఫోటోలు, చిన్నపిల్లల టూల్ బాక్స్, ఇవి శుద్ధ పులకలు. నిజంగా వర్త్ అని చెప్పుకోవాలి. అండ్ ఇక్కడ దాకా వచ్చినట్టయితే ఇవి స్కూల్ పిల్లలకి కావాల్సినవి బుక్స్, ABCDలు. లేడీస్ కావాల్సినవి అయితే ఇంకా చాలా క్లిప్స్ కావచ్చు, ఏవైనా కానీ ఇక్కడ అన్నీ ఉన్నాయి. మీరు కొనాలనుకుంటే కొనవచ్చు. నిజంగా వర్త్ అని చెప్పుకోవాలి. ఇక్కడే సగం టైం గడిపేస్తుంటామండి. ఈ పోక్స్ పుల్లు ఈ స్కూల్ పిల్లలకి సంబంధించినవి కిడ్స్కి.
అలా మనం ఇక్కడ కౌంటర్ దగ్గరకు వచ్చినట్టయితే మనకి ఇక్కడ కొంచెం వింతగా అనిపించే ఈ కొవ్వొత్తులాగా ఉంటాయి ఇవి. కానీ ఇవి కొవ్వొత్తులు కావు, జస్ట్ శాంపిల్ కోసం. ఇక్కడ జస్ట్ స్విచ్ ఉంటుంది అనమాట. ఇది పనిచేయట్లేదు, ఇంకోటి చెక్ చేద్దాం. అంటే నైట్ పూట మనకి కొవ్వొత్తులు అవసరం లేదు, మనం ఈజీగానే వెలిగించుకోవచ్చు. ఇది 25 రూపాయలే, చూపించరా దగ్గరగా. ఇది 25 రూపాయలే. కొవ్వొత్తులా కనిపిస్తుంది కానీ కొవ్వొత్తి కాదు, జస్ట్ ఇక్కడ చిన్నది ఉంటుంది, చిన్న స్విచ్. ఇది ఆన్ చేస్తే వెలుగుతుంది అనమాట. ఇది బ్యాటరీ. ఏ కొవ్వొత్తులు.